నా పేరు జి విజయ్ కుమార్ యాదవ్. నేను వైఎస్ఆర్సీపీ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీని. నా భార్య వచ్చేసి G Lalitha, state finance corporation director. TDP ప్రవేశపెట్టిన మేనిఫెస్టోకి టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం ఆకర్షితులై టీడీపీలో చేరుతున్నాం. ఈరోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. బీసీలకు తీవ్ర అన్యాయం జరిగింది వైఎస్ఆర్ పార్టీలో. ఈరోజు జగనన్న నాయకత్వం నచ్చి విష్ణు నాయకత్వంలో పనిచేయడానికి ఎమ్మెల్యే అయినటువంటి బొగ్గుల దస్తగిరి గారిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన నాగరాజు అన్న గారిని బంపర్ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి ఈ సమక్షంలో కోరుతున్నాం మేము. ఈ అవకాశం ఇచ్చినందుకు
అన్న, చేరిక ఎంతమంది చేరినారు? చేరిక ఎంతమంది చేరినారు?
200 మంది.
సరే సరే.
విజయ్, ఆయన భార్య లలిత ఇద్దరు, ఆమె స్టేట్ ఫైనాన్స్ డైరెక్టర్ గాను, జిల్లా కార్యదర్శి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయ్ కుమార్, వాళ్ళ గ్రామస్తులంతా కూడా మాజీ సర్పంచులు, అదేవిధంగా సర్పంచులు ఎంత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచక శక్తి దాంట్లో ఈ 5 సంవత్సరాలు కూడా ఏమీ చేయలేకపోయాం. పేరుకే పదవులు, భవిష్యత్తులో కేవలం విష్ణువర్ధన్ రెడ్డి నా పైన నమ్మకం పెట్టి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రిగా చేయాలి. అదేవిధంగా బొగ్గుల దస్తగిరిని, కుటుంబ సామాజిక జీవన నాగరాజు గారిని కూడా గెలిపించాలని ఈరోజు విజయ్ కుమార్ గారు, లలితమ్మ గారు, అదేవిధంగా వాళ్ళ బంధువులైనటువంటి చాలామంది గోపి అయితేనేమి, వెంకటేశ్వర్లు, సీతారాములు చాలామంది వచ్చారు మా గ్రామానికి పేరు పేరున. ఆ పేర్లు కూడా కొంచెం తీసుకోండి పేపర్ వాళ్ళు కూడా దయచేసి. ఎందుకంటే ఈ చేరికతో కావాలి. అందులో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థి ఇక్కడ కురువ, యాదవ, బోయ సామాజిక వర్గాలను కలిసి ఖచ్చితంగా అభివృద్ధికి వస్తే అతనికి కూడా భవిష్యత్తులో మా పార్టీ అండగా ఉండి అతనికి కూడా వాళ్ళ కుటుంబానికి కూడా తగిన రాజకీయ ప్రాధాన్యత కూడా ఇవ్వడానికి పార్టీ దృష్టికి తీసుకుని పోయి వాళ్ళకి నెరవేర్చాలని.
జై విష్ణు, జై విష్ణు, జై.
కుమారు, అలాగే వాళ్ళ భార్య లలిత వాళ్ళు మరి అంతా 200 మంది కార్యకర్తలతో ఈరోజు వైసీపీ కార్యకర్తలు ఈరోజు మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, అలాగే మన ఎంపీ అభ్యర్థి నాగరాజు సమక్షంలో ఇక్కడ రోజు రోజుకి చూస్తుంటే తెలుగుదేశం చేరిక ఇప్పటికే దాదాపుగా నియోజకవర్గంలో ఎక్కువ గ్రామాల నుంచి భారీ సంఖ్యలో చేరడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఈ రాక్షసు నుంచి ఏ ఒక్కరూ లబ్ధి పొందలే. 5 సంవత్సరాలైంది. ప్రతి బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఏ ఒక కమ్యూనిటీ కాదు, ప్రతి ఒక్కరూ దాదాపుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 30 సంవత్సరాలు ఎనిక్కిపోయింది. ఈ వేరే విలేజ్లకి పోయొచ్చాం క్యాన్వాస్, ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, స్వచ్ఛందంగా రోడ్లపైకి ఎక్కుతున్నారు. ఈరోజు మనము ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా ఇక్కడ మన ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, అలాగే ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చెప్తా ఉన్నాం.